ఇక్కడ అభ్యర్థి అండి శ్రీనివాస్.
మీరు కూడా ముందుకు రండి. బాబ్జీ గారు. మీడియా ఫ్రెండ్స్ కొంచెం కోఆపరేట్ చేయాలండి. Media friends.
కొంచెం
వచ్చారమ్మయ్య, వచ్చారు. వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళి ఫోటో దగ్గరికి వెళ్ళి కొంచెం ఊరేసి అక్కడ మీటింగ్ జరుగుతుంది, అక్కడే మీటింగ్ కూడా.
మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మాకు ఫోన్ చేస్తా ఉన్నాడు మేడం. ఈవినింగ్ వరకు ఏడుస్తా పాపం, భోజనం చేయకుండా అలాగే హ్యాండిక్యాప్ మేడం. పార్టీ ఎక్కడుంటే అక్కడే ఉండేవాడు మేడం. వెళ్ళండి మేడం.
టెంట్ వీడియో తీరా, టెంట్ వీడియో ఏది?
మేడం నుంచుంటారు ఆ స్టూల్ మీద చూడండి. మీడియా అయినా
మీరు పక్కకి రండి. ఇన్ఛార్జ్ గారిని మేడం ముందు నుంచి పెట్టండి.
అదిగో అవును చూడు.
లేకపోయేసరికి దాంతోపాటు ఈ గంజాయిని దించడం మీ అందరు చూసే ఉంటారు. ఈ వారం క్రితం ఒక కంటైనర్ దిగింది విశాఖపట్నంలో. అది ఈ ప్రభుత్వం రాజధాని అంటుంది. ఎందుకు? అది పోర్ట్. పోర్ట్ అయ్యేసరికి ఇవన్నీ గంజాయిలు ఈ షిప్పుల ద్వారా అన్ని తెప్పించుకుని ఈజీగా వాళ్ళు రవాణా చేయొచ్చని వాళ్ళందుకే విశాఖపట్నాన్ని గంజాయి రాజధానిగా మారుస్తున్నారు. అది తీసుకొచ్చి యువకులకి అందరికీ అలవాటు చేసి వాళ్ళు ఇంకా పైపెచ్చు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలీదు. ఈ కల్తీ మద్యం గంజాయి తీసుకుని మళ్ళీ స్త్రీల మీద అరాచకాలు. మీకు అన్నీ తెలుసు, ఇక్కడ మంచి ఏ జరగట్లేదు ఈ రాష్ట్రంలో. అందుకే మీరందరూ మీ రాష్ట్రాన్ని కాపాడుకోండి. మనందరం చెయ్యి చెయ్యి కలిపి అన్యాయాన్ని ఎదుర్కోగలం. ఇప్పుడు ఒక ఇంట్లో ఒక తండ్రి ఉంటే కుటుంబం ముందుకెళ్తుందా లేదా? సరిగ్గా వెళ్తుంది. అట్లానే మన రాష్ట్రానికి నాయకుడు అవసరం. మంచి నాయకుడు, ప్రజలు కోరే నాయకుడు, ప్రజలు సంతోషం కోసం ఉండే నాయకుడు అవసరం మనకి. ఇవన్నీ మీరు మనసులో పెట్టుకుని మీ ఓటు వెయ్యాలని నేను కోరుకుంటున్నాను. చాలామంది మిమ్మల్ని ఆపటానికి వస్తారు, చివరి మీ ఓటు వరకు. అట్లానే మన కార్యకర్తలందరికీ చెప్తున్నాను, చివరి వరకు బూత్ వరకు మీరందరూ చాలా ధైర్యంగా పోరాడాలి. ఎందుకంటే మనం పోయిన ఎలక్షన్ చూసాం, వాళ్ళు చేసిన అరాచకాలు బూత్ కమిటీలో. అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండి ఈ ఎలక్షన్ ధైర్యంగా పోరాడండి. ఎవరొచ్చినా మనం మన జెండా పుచ్చుకుని ముందుకెళ్దాం. ఎవరొచ్చినా ఎదుర్కొందాం, మన ఓటేద్దాం.
ఈ కురుక్షేత్రానికి ఆయుధం ఏంటండి? ఓటు. అంత అవసరం ఈ ఓటు. నిర్లక్ష్యం చేయబాకండి. ఇది మనకెందుకు అని ఇంట్లో కూర్చోవటం కాదు, ఇంట్లో కూర్చుని కబుర్లు చెప్పటం కాదు. ఆయన వచ్చి మన దేశాన్ని ఉద్ధరిస్తాడు, ఈయన వచ్చి ఉద్ధరిస్తాడు. ఆయన ఉద్ధరించాలంటే మీ ఓటు, మీ ఆయుధం అవసరం. అది నేను కోరుతున్నాను ప్రతి ఒక్కరికి. సో ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 ప్రకటించారు. మీకు అది తెలుసా అండి? తెలుసా లేదా? మీరు అది ముందుకు తీసుకెళ్ళాలి. దీంట్లో మహిళా శక్తి చాలా ఇన్వాల్వ్మెంట్ అవసరం మనకి, మన రాష్ట్రానికి అవసరం ఇది. ఆయన ప్రకటించింది ఏంటండి? 20 లక్షల ఉద్యోగాలు కలుగుతాయని, నిరుద్యోగులకి నెలకి 3,000 ఇస్తారని, అట్లానే అన్నదాతకు 20,000 రూపాయలు పెట్టుబడి పెట్టడానికి, అట్లానే ఒక ఆడపిల్లకి 1,500 ప్రతి నెల తన అకౌంట్కి వెళ్తుంది. అట్లానే చదివే ప్రతి బిడ్డకి 15,000, అట్లానే ఒక కుటుంబంలో ముగ్గురు చదివే బిడ్డలకి 40,000 ప్రతి సంవత్సరం వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది. అట్లానే ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, మరియు మహిళలకి ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉచితం. ఇది సూపర్ 6 చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ముందుకు తీసుకొచ్చింది. అట్లానే మీరందరూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మీరు ఓటేయాలని నేను కోరుతున్నాను. సో మీరందరూ ఈ యుద్ధానికి రెడీయా? మీరు సయ్యా సయ్యా సయ్యా? జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఇక్కడికి వచ్చిన గ్రామస్తులు మరియు తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత కట్టు బట్టలతో మన బయటికి పంపించిన తర్వాత ఆయన 5 సంవత్సరాలు రాత్రి పగలు కష్టపడింది మీకోసం, రాష్ట్రాని కోసం. రాష్ట్రం అభివృద్ధి చెందితే ప్రజలకి సంతోషంగా ఉంటారు, యువకులకి ఉద్యోగాలు దొరుకుతాయని ఆయన అంత కష్టపడ్డారు. ఆయన గురించి ఆయన ఎప్పుడూ ఆలోచించలేదు. అట్లాంటి నాయకుడు ఆయన. అట్లానే ఇప్పుడు ఈ ప్రభుత్వం గురించి వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు మీకోసం, అవునా కాదా? దేంట్లో కష్టపడుతున్నారు చెప్పండి? మీ అందరికీ తెలుసు, చాలా అభివృద్ధి చేస్తున్నారు. మన ఆంధ్ర రాష్ట్రాన్ని నంబర్ 1 స్టేట్గా, యావత్ భారతదేశంలో నంబర్ 1 స్టేట్గా ఉంది. ఎందుకుంది చెప్పండి? అది ఇంకా చెప్పండి, మీరే చెప్పాలి, ప్రజలు మీరే చూస్తున్నారు కళ్ళారా. మన రాష్ట్రానికి ఎంత గొప్ప పేరు, తల దించుకునేటట్టు పేరు తీసుకొస్తాంది ఈ ప్రభుత్వం. గంజాయి, శాండ్ మాఫియా, భూ కబ్జా, కల్తీ మద్యం, ఏది దొరికితే అది అన్ని వాళ్ళ జోబులు నింపుకుని, పొట్టలు నింపుకుని సంతోషంగా వాళ్ళు బ్రతుకుతున్నారు. ప్రజల గురించి వాళ్ళు ఆలోచనే లేదు. అదే కదమ్మా నేను చెప్పేది, అదే నేను చెప్పేది.
ఎవరు ఆగిపోమని చెప్పు.
ఇంకా దొరికితే మీ భూములు, మీ ఇల్లులు కూడా దోసేసుకుంటారు. వాళ్ళ అరాచకాలతో భయపెట్టిచ్చేస్తారు ప్రజల్ని.